చాలా రూమర్స్ వస్తున్నాయి ఇప్పుడు సార్, రేవంత్ రెడ్డి గారి మీద కూడా కావచ్చు, ఆ, ఈ Hydra, ముఖ్యంగా Hydra విషయం తీసుకున్నట్టయితే Hydra ఇంకా అంటే ఆ, పథకాలు ఇప్పుడు ఏవైతే మీరు అంటున్నారో ఇస్తున్నారని చెప్పేసి ఎలక్షన్స్ మూమెంట్లో మళ్ళీ పథకాలను మళ్ళీ ఇస్తున్నారు, పబ్లిక్ని డైవర్ట్ చేస్తున్నారు అని ఒక టాక్.
లేదమ్మా, ఇప్పుడు ఎలక్షన్స్ ఎక్కడైనా ఇప్పుడు
మొన్న బాడీ డిజర్వ్ అయింది, ఆ, ఇది
బాడీ డిజాల్వ్ అయిపోయింది, అది దానికి కాలపరిమితి అయిపోయింది అయిపోయింది.
కార్పొరేట్.
ఇప్పుడు పథకాలు ఏమి మనం చే ఇస్తలేము కదా, ఇంతకుముందే ఇచ్చాం కదా మనం నాలుగు పథకాలు గవర్నమెంట్ రాగానే ఇచ్చాం మనం.
ఇప్పుడు అదే ఉమ్.
కొత్త పథకాలు అయితే ఏమి ఇవ్వలేదు.
అయితే రైతు బంధు చాలా మందికి రాలేదు, రైతు రుణమాఫీ కూడా చాలా మందికి కాలేదు.
చెప్పాను కదా, ఇప్పుడు కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం తోటి బ్యాంకర్స్ వాళ్ళు సబ్మిషన్ చేయడం వల్ల, అలాగే సహకార సంఘ బ్యాంక్స్ ఇట్లా వారు నివేదికలు తప్పుడు ఇవ్వడం వల్ల కొంతమందికి రాలేదు, చాలామందికి వచ్చింది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. మిగిలిన వారికి కూడా అతి త్వరలో అన్నీ రెక్టిఫై చేసుకొని ఖచ్చితంగా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది.
Nizamabad ప్రజల్లో చాలా మందికి ఆందోళన ఆ- ఆందోళన కలుగుతుంది, Nizamabad జిల్లాలో కూడా Hydra వస్తుంది.
లేదమ్మా, ఇప్పుడు ఇప్పుడైతే Hydra ఏం లేదు, వస్తే చాలా మంచిదే కదమ్మా. ఎంతో ఆక్రమణలకు గురైనాయి, చెరువులు కబ్జాలు అయిపోయినాయి. పే పేద ప్రజల ఇల్లు మాత్రం
అంటే వితౌట్ ఇంటిమేషన్స్ ఇల్లు ఇల్లు కూల్చేయడం జరుగుతుంది.
అంటే నోటీసులు ఇవ్వడం అన్నది ఇప్పుడు రంగనాథ్ గారు అక్కడ Hydra కమిషనర్ గారు వాళ్ళకి ఇస్తున్నారు, కానీ వాళ్ళు చెప్పడం లేదు, మాకు నోటీసులు రాలేదని చెప్తున్నారు. కానీ నోటీసులు వచ్చినాక ఎందుకు ఖాళీ చేయలేదని చెప్పి ప్రజలు తిరగబడతారు అని చెప్పేసి
యాక్చువల్గా Hydra అనేది ఒకవేళ మీరు అన్నట్టుగా Nizamabad జిల్లాకు వచ్చినా స్టార్ట్ అయినా ఎన్ని మంత్స్ బిఫోర్ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది ప్రజలకి నోటీస్?
ఇంకా దాని గురించి మనకి ఏమీ రాలేదు.
అసలు ప్రస్తావన లేదు Nizamabad,
Hydra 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 వస్తుందా రాదా అన్నది కూడా మనకు లేదు, తెలియ తెలియనప్పుడు దాని గురించి మాట్లాడడం తక్కువ.
తెలియదు.
కాకపోతే Hydra Hydra అటువంటిది రావాలని చెప్పి నేను కోరుకునే దాంట్లో నేను ఫస్ట్ ఉంటాను నేను.
ఒకవేళ అంటే ప్రజల్లో ఉన్న ఒక అనుమానం. ఓకే,
ఎందుకంటే ఈ Nizamabad నగరం సుందరంగా ఉండాలంటే Hydra అటువంటిది రావాలి. సో చాలా ఇల్లు కడుతున్నారు, వాళ్ళ ప్రెమిసెస్ ఎంత ఐదు ఫీట్లు వదిలి పెట్టాలి. మొత్తం రెండు వందల యాభై గజాలు ఉంటే రెండు వందల యాభై గజాలు కట్టుకొని మళ్ళీ డ్రైనేజ్ మీద నుంచి ర్యాంప్స్ వేసుకుంటారు. దాంట్లో అటు పక్క వ్యక్తులు ర్యాంప్ వేస్తారు, ఇటు పక్క వ్యక్తులు ర్యాంప్. రోడ్డు చిన్నగా అయిపోయి యాక్సిడెంట్లు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా రావాలి నా
Hydra వస్తే నగరం సుందీకరణంగా అవుతుంది అంటారు మీ మాట.
సుందరీకరణ అవుతుంది ఖచ్చితంగా. ఎన్ని ఇంకెన్ని ఏళ్ళు ఇది
అంటే ప్రాపర్ రోడ్స్ అనేటివి రావాలి అంటే మనకు Hydra రావాల్సింది.
రా
కాకపోతే ఇంటిమేషన్ మీరు ఒకవేళ వస్తే సార్ ఎప్పుడు అంటే ఒక two months three months అట్లా
public public పబ్లిక్ నోటీసులు ఉంటుంది. ఎట్టి పరిస్థితుల వాళ్ళకి నోటీసులు ఇవ్వండి, ఏ ప్రభుత్వ అధికారి కూడా చర్య తీసుకోడు. ఖచ్చితంగా నోటీసులు వాళ్ళకి పోతాయి. వాళ్ళ వాళ్ళ వాళ్ళు సెట్ బ్యాక్ అయితే చాలా సంతోషం, లేని పక్షము గవర్నమెంట్ చర్యలు తీసుకుంటాడు.
జిల్లా వారీగా మీకు ప్రభుత్వం నుంచి మాత్రము ప్రతి ఒక్కరి సహకారం మాత్రం మీకు ఉంటుంది.
ఖచ్చితంగా నాకు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానీ, షబ్బీర్ అలీ గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ ప్రతి ఒక్కరి సహకారం నాకు ఉన్నది. వారి వల్లనే నేను ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ముందుకు వెళ్తున్నా. వారి పూర్తి సహకారం ఇక ముందు కూడా ఉంటుందని చెప్పి నాకు తెలుసు.
ముందుగా మీరు నుడా చైర్మన్ అయిన తర్వాత ముందుగా ఫస్ట్ ఏ బాధ్యత అంటే ఏ ఏది తీసుకున్నారు?
Nizamabad నగరంలో కానీ జిల్లాలో వివిధ మారుమూల ప్రాంతాలకు రోడ్స్ ఎక్కడైతే లేవో చాలా ఇబ్బంది, వర్షం వర్షాలు పడితే చిత్తడి చిత్తడిగా అయిపోతాయి. నడవడానికి కూడా కనీసం వాళ్ళకు ఇది లేక అటువంటి ప్లేస్లో నేను ఎంచుకోవడం జరుగుతున్నది. ఖచ్చితంగా మారుమూల ప్రాంతాల్లో ఉన్న రోడ్లన్నీ కూడా నుడా పరిధిలోకి వస్తాయి. నుడాకు వచ్చే నిధుల ద్వారా ఫస్ట్ నేను మొదటిగా ఆ రోడ్లను ఇంప్లిమెంట్ చేసే బాధ్యత తీసుకుంటున్నాను.
మీ ఫస్ట్ ప్రోగ్రాము రోడ్లు,
So roads and drainages drainage ఎందుకంటే చాలామంది కంప్లైంట్ ఇచ్చారు.
roads, drainages
Nizamabad నగరంలోనే ఉంది, ఇంకా మారుమూల ప్రాంతాలు ఇంకా గ్రామాలలో వేరే. ఇప్పుడు రోటరీ నగర్ ఉంది, సాయి నగర్ కాలనీ ఉన్నది. ఇటువంటి ప్రాంతాలు ఇప్పుడు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి. వాళ్ళకి రోడ్లు లేక కొన్ని పది పది పదిహేను ఏళ్ళుగా ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం వస్తే పిల్లలు బురదలో పడి స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు.
పోతుంది.
అట్లా
ఈ టెన్ ఇయర్స్లో ఎక్కడ కూడా ఏ రోడ్ డెవలప్మెంట్ కాలేదండి Nizamabad జిల్లాలో.
ఇక నాకు తెలియదు ఏ రోడ్డు ఎంత అయిందో ప్రజలకు చాలా చక్కగా తెలుసు. ఎందుకంటే వాళ్ళ డివిజన్లో ఏం జరిగింది ఏం జరగలేదు అన్నది ప్రజలకు తెలుసు. రోడ్స్ ఈ మెయిన్ రోడ్స్ తప్ప మీరు ఎక్కడ కూడా ఏ డివిజన్లో కానీ ఇంటర్నల్ రోడ్స్ కొత్తగా వేసింది లేదు. కనీసము బీటీ రోడ్డు లేదు, మురం రోడ్డు ఏది కూడా వేసింది కనిపిస్తలేదు నాకు. పేరు పేరుకే కానీ కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం గత ప్రభుత్వం చెప్తుంది, కానీ ఎక్కడ డెవలప్మెంట్ అభివృద్ధి మాత్రం ఇంతవరకు నేను గమనించలేదు. అది మన ప్రజలు గమనించి తగిన బుద్ధి చెప్పారు అని అది మాత్రం తెలుసు నాకు.
చివరిగా TelanganaPulse ఛానల్ తరఫున మీరు Nizamabad ప్రజలకు ఇచ్చే సందేశం.
TelanganaPulse యూట్యూబ్ ఛానల్ వారికి వారి సిబ్బందికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత వివరంగా మీరు ఇంటర్వ్యూ తీసుకొని ఈ నా మెసేజ్ను ప్రజలకు తీసుకువెళ్ళడంలో ముందుకెళ్తున్నారు కాబట్టి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే Nizamabad జిల్లా ప్రజలందరికీ కూడా ఇప్పుడు నడుస్తున్నది ప్రజాప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి ఒక అపర చాణక్యుడు. ఆయన ఖచ్చితంగా ఏవైతే ఆరు పథకాలు ఉన్నాయో అందులో ఆల్రెడీ నాలుగు పథకాలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇంకా అతి త్వరలోనే రెండు పథకాలు కూడా అమలు అమల్లోకి వచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ, అలాగే నుడా చైర్మన్గా నేను మీకు ఎక్కడైతే ఏదైతే సమస్యలు ఉంటాయో మీరు నా దృష్టికి తీసుకెళ్తే ప్రభుత్వ అధికారులకు కానీ పెద్దల పెద్దలకు కానీ మంత్రివర్గులకు కానీ తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా నేను చర్య తీసుకుంటాను. అలాగే Nizamabad నగరము ఒక సుందర నగరంగా ఉండాలని చెప్పి నాకు చిన్న చిన్నప్పటి నుంచి చూస్తున్న అదే ఇరుకు గల్లీలు అవే ఉన్నాయి. ఖచ్చితంగా Nizamabad నగరాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా నా చర్య ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇదండి ఈరోజు చాయ్ పే చర్చ నుడా చైర్మన్ కేశవేణు గారితో. చూస్తూనే ఉండండి T Pulse.